మాటలతో మభ్యపెట్టే ఎమ్మెల్యే కార్పొరేటర్లు మాకొద్దు, తమ కాలనీని అభివృద్ధి చేసే నాయకులు కావాలి. స్థానిక కాలనీ మహిళలు 41 సంవత్సరం నుండి అన్ని రాజకీయ పార్టీలు నాయకులు ఓట్లు వేసి గెలిపిస్తున్న కేవలం రోడ్లు మోరీలు తప్ప తమ బస్తీకి ఏ ఒక్క నాయకుడు చేసింది ఏమీ లేదని ఇందిరా నెహ్రూ నగర్ కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో ఇందిరా నెహ్రూ నగర్ కాలనీలో రాజకీయ నాయకులు తమ సమస్యలను పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీ ఏర్పడి 41 సంవత్సరం గడిచినా ఈ రోజు వరకు కాలనీలో ఒక కమ్యూనిటీ హాల్ లేకపోవడం విడ్డూరం. మహిళలు సమైక్య గ్రూపులు చేసుకోవాలన్నా, యువత ఏదైనా మీటింగులు పెట్టుకోవాలన్నా అన్ని రోడ్ల మీదనే కొనసాగుతున్నాయని, కాలనీలో కమిటీ హాల్ కోసం ఉన్న 60 గజాల నిర్మాణం జరపడానికి నిధులు లేవని నాయకులు చెప్పడం తమ అని అన్నారు. ఓట్ల సమయంలో తమకు ఏ సమస్య లేకుండా చేస్తామని మభ్యపెట్టి తమతో ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఏ ఒక్క నాయకుడు తమ వద్దకు వచ్చి తమ సమస్యలను తీర్చిన దాఖలు లేవు అని అన్నారు.
మేము ఇక్కడే ఉంటున్నాం. ఇంతవరకు మాకు కమిటీ హాల్ కడతామని చెప్పారు, కమిటీ హాల్ కట్టలేదు. ఎలక్షన్ అప్పుడు బోర్ వేస్తామని చెప్పేసి బోర్ వేసిండ్రు, ఇంతవరకు నీళ్ళు లేవు మాకు. మరి ఇప్పుడు ఏం చేయమంటారు మమ్మల్ని? ఆ మంచినీళ్ళు ఇప్పకపోతే మాకు నీళ్ళే గతి లేవు మాకు. అది మా బాధ, ఎవరు చెప్పుకోవాలి? మొన్న TV9 వాళ్ళు వచ్చిండ్రు, ఏదో చెప్పిర్రు, ఏదో వెళ్ళిపోయినరు వాళ్ళు. ఇంతవరకు గతి లేదు వాళ్ళది.
ఓట్లు వస్తున్నారు, వేస్తారు, వేయించుకుంటున్నాము.
వస్తారు, ఓట్లు ఉన్నప్పుడు మాత్రం వచ్చి అన్నీ చెప్తారు మాకు, ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి.
సంవత్సరం 5 ఏళ్ళకి ఒకసారి వస్తున్నారు, ఓట్లు వేస్తున్నాము, పోతున్నారు. అది ఆడనే ఉంటున్నది.
అది మాకు కావాల్సిన బాధ అదొకటి.
మాకు పనులు అయితలేవు, ఏమైతలేవు. మా బతుకులంతా రోడ్ల మీద అవుతున్నాం.
వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, మాట్లాడిస్తారు, వెళ్ళిపోతారు.
ఆ బోర్ నీళ్ళు కూడా సరిగ్గా నీళ్ళు లేవు.
ఏం చేయమంటారు చెప్పండి. ఈసారి అయితే ఎలక్షన్లో వేస్తే మాత్రం ఎవరికి వచ్చినా ఓటే వేయొద్దు మనం.
ఎవరు ఓటు వేయకుండానే ఉంటాం, ఇక అయిపోతుంది, సమస్యలన్నీ తీరిపోతాయి.
అంతే.
ఇక
ఎవరికి పోయి అడిగినా ఎప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అంటారు, ఏ ఒక్క పని చేయరు మాకు.
మాకు ఓట్లు వేస్తే మేము చేస్తామంటారు. ఓట్లు వేసినప్పుడే కనబడతారు వాళ్ళ ముఖాలు, తర్వాత ఇక ముఖాలే కనబడాయి, అవసరం లేదన్నట్టుగా ఉంటారు.
ఓట్లు వేసినప్పుడు ఇంటింటికి వస్తారు మాకు, ఇంటింటికి వచ్చి ముచ్చట్లు చెప్తారు మాకు.
ఇక మీరెవరో మేము అన్నట్టుగా ఉంటారు వాళ్ళు.
అది బాధ, మా బాధ అదొకటే ఉంది మాకు. ఇంకేం మాకు అన్నీ ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మాకు మెయిన్ నీళ్ళే.
నీళ్ళు ఇంకా కమిటీ హాల్ కట్టాలి.
కమిటీ హాల్ ఉంటే ఏదైనా చిన్నది పెద్దది ఫంక్షన్ హాల్ ఫంక్షన్ చేసుకోవడానికి మాకు ఏం లేదు.
కమిటీలు కావాలి ఏదైనా కానీ రోడ్డు మీద చేసుకుంటున్నాం. రోడ్డు మీద చేసుకుంటే వాళ్ళు పోవడానికి ఇబ్బంది, వచ్చేటోళ్ళు పోయేటోళ్ళకు లొల్లి.
అది మా బాధ.
దానికి ఇంతవరకు సంవత్సరం అయిపోయింది కూడా మాకు చూపించి ఫోటోలు తీసుకోపోయారు, అయినా చేయట్లేదు ఇంకా వచ్చి. మరి మాకు ఇంతనే రోడ్డు మీద చేసుకోవాలి. ఏ ఫంక్షన్ హాల్ అయినా ఆ మింట్రోలు జాలేసి పెట్టిర్రు. మరి మా రోడ్డు మీద బతకలేనా?
వద్దు, రోడ్డు మీదకి రావద్దు, మేము ఎవరితో గొడవద్దు, ఏదద్దా. మంచినీళ్ళు కూడా వస్తలేవు, ఉప్పు నీళ్ళు కూడా సరిగ్గా వస్తలేవు. ఉప్పు నీళ్ళు వస్తేస్తే వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి. మాకు ఎక్కడి నుంచి మంచి నీళ్ళు కావాలి, ఉప్పు నీళ్ళు కావాలి. మేము స్నానాలు చేయకుండా 4-5 రోజులు 5-5 రోజులు పిల్లలను పట్టుకొని ఉంటున్నాం. గిన్నెలు కడుగుదామంటే కూడా నీళ్ళు లేవు మాకు. మాకు నీళ్ళు ఎక్కడి నుంచి అయితే నీళ్లు తెప్పియండి, మేము ఓట్లు వేస్తాం, మంచిగా ఉంటాం. మాకు కూడా మాకు కలిగినట్టు మీరుంటే మేము వేస్తాం.
బోర్ వేసిండ్రు,
బోర్ వేసిండ్రు.
ఆయన వచ్చి ఈయన వచ్చి చేస్తానంటాడు, ఎవడొచ్చి చెయ్యడు, ఎవడొచ్చి చేపడు. తీసుకున్నప్పుడే ఓట్లు వేసినప్పుడే మనిషి కనబడతాడు, తర్వాత ఎవడు కూడా కనబడడు, గల్లీకే రాడు ఎవడు. మాకు ఎక్కడి నుంచి మంచి నీళ్ళు కావాలి, ఉప్పు నీళ్ళు కావాలి, కమిటీలు కావాలి.
అక్కడ రోడ్డు కూడా కావాలి.
ఒకటి రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా మూసేసిండ్రు.
మాకు రోడ్ అది వేసిండ్రు, ఎక్కడ ఒకటి చిన్న చిన్న పిల్లలు పట్టుకొని నాకు పొద్దున 4:30కు పోతే ఇప్పుడు వస్తున్నాం మేము. ఎటు పోయినా కానీ అదంతా తిరిగి పోవాలి మేము.
ఆర్మీ అంతా జాగా ఏరియా కబ్జా చేసేసుకురు, జాలి వేసుకురు, అది పోకుండా రాకుండా అదే అయిపోయింది.
మాకు ఎక్కడి నుంచి తొవ్వ అది ఇది అన్ని కావాలి మాకు.
ఎంత.
మాకు మంచిగా ఉంటే ఈ ఎలక్షన్లప్పుడు
రోడ్డు
దారి కూడా లేదు.
మేము కూడా మంచిగా మాట్లాడతాం, మంచిగా ఉంటాం, మంచిగా ఓట్లు వేస్తాం.
ఒకటి కావాలి మాకు మెయిన్.